కాబట్టి రేపటికి దాచిపెట్టుకున్నామన్న అతిశయం లేదు, రేపటికి లేదు ఎట్లా అని భార్య చిలక భర్త చిలకతో వాపోయి దిగులు పడి పీడించింది లేదు. ఏమండి మనకి వారం రోజులకి దిగులు లేదులేండి అని ఆనందపడ్డది లేదు. అతిశయము లేదు, మరియు చింత కూడా లేదు. అంటే నేటికి దేవుడే, రేపటికి దేవుడే, ఎల్లుండికి దేవుడే, ఆ తర్వాతి రోజు కూడా. అలాగని గూట్లో కూర్చోవు, గూట్లో కూర్చో. కొంతమంది మరీ దాన్ని పరలోక ప్రార్థన చేసి ఇంట్లో కూర్చుంటే ఎట్ట? పరలోక ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యం, నీ చిత్తం, మాకు కావలసిన నేడు మాకు దయచేయని తలుపులు వేసుకుని ఇంట్లో కూర్చుంటే కష్టం కదా. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని అడిగి ఎక్కడ దేవుడు దాన్ని సిద్ధపరిచాడో దాన్ని పొందుకున్నటకు మనం పనికి వెళ్ళవలసింది. చిలకలు దేవుణ్ణి అడుక్కుంటాయి, పక్షులు దేవుణ్ణి అడుక్కుంటాయి, పిచ్చుకలు దేవుణ్ణి అడుక్కుంటాయి. అడుక్కుని అక్కడే కూర్చో గూట్లో, రెక్కలు సాచి ఎగిరి ఎక్కడ దాచాడో దేవుడు నాకని వెతుక్కొని పొందుకుంటాయి. అవునా? రైట్. పరలోక ప్రార్థనలో చెప్పిన 7 అంశాలు కూడా మనం సాధించుకోవలసినవి. అది తమ్ముడు రహస్యం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నేను గదిలోనే కూర్చుంటాను అంటే కుదరదు. ఆయన నామం పరిశుద్ధపరచబడటానికి, ఆయన నామం మయంపరచబడటానికి ఏం చేయాలో అది నువ్వు చేయాలి. నీ రాజ్యం మాకు వచ్చును గాక, నేను ఇంట్లో తలుపులేసుకొని కూర్చుంటా అంటే కుదరదు. ఆయన రాజ్యం రావడానికి నువ్వేం చేయాలో అది చేయాలి. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక, నేను మాత్రం తలుపులు వేసుకొని కూర్చుంటా అంటే కాదు. ఆయన చిత్తం నెరవేర్చడానికి నువ్వేం చేయాలో అది చేయాలి. మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి, నేను మాత్రం తలుపులు వేసుకొని ఐసా నహి హోతా భయ్యా, ఐసా కైసా హోతా, తు బాహర్కు జానా జీ. దేవునికి స్తోత్రం. నువ్వు రావాలే బయటికి, నీకు సిద్ధపరిచాడు, దాన్ని పొందుకోవాలి కదా. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారం నీవు మా రుణములను క్షమించు. దేవునికి స్తోత్రం.
కొంతమంది ఒకళ్ళు ఒకళ్ళ ఎడల తప్పు చేస్తారు, ఒకరు ఒకరి ఎడల తప్పు చేస్తారు. ఆ తప్పు ఒప్పుకుందాం, వాళ్ళు కాస్త ఏమన్నా అందుతారేమో అంటే క్షమాపణ అడుక్కుందామని వాళ్ళ కోసం వెతుకుతుంటే ఆ మనిషి ఎడ కనపడగానే అవతల మనిషి అటు నుంచి అటే ఇటు వస్తే ఎక్కడ క్షమాపణ అడుగుతారో క్షమించాల్సి వచ్చిద్దని ఆ మనిషికి అందకుండా పోతుంటారు. నిజమా కాదా? ఇగో అబద్ధాలు ఆడకుండా చెప్పండి, నిజమా కాదా? ఎందుకు మనకిష్టం లేదు వాడిని క్షమించటం, మనకిష్టం లేదు ఆమెను క్షమించటం. కానీ అందుబాటులో పోయామంటే సారీ అక్క అనే అవకాశం ఉంది, సారీ అన్న అనే అవకాశం ఉంది. ఈ సారీ అని రెండు ముక్కలతో వాళ్ళు చేసిన పనులన్నింటినీ కొట్టేసుకోవడం ట్రై చేస్తూ ఉంటారు. చేసిందంతా చేసి ఎవరికి రెండు ముక్కలు సారీ అంటారు. అంటే సరిపోయింది అయింది, మనల్ని ఎంత బాధపడ్డాం. కాబట్టి నేను ఆ మనిషి అక్కడ ఉంది, నేను అటు బాను. ఎందుకు? క్షమాపణ అడగటానికి ఆ వ్యక్తికి అందుబాటులోకి నేను వెళ్ళకూడదు, అది న్యాయం కాదు. దాన్ని కేసు రాస్తాడు దేవుడు. నువ్వు అందుబాటులోకి వెళ్ళి సమీపంలో ఉన్నవాడు క్షమాపణ అడగకపోతే వాని లెక్క వాంది. కానీ వాడు క్షమాపణ అడగటానికి వాడికి అందకుండా తిరిగితే అది మాత్రం కేసే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా విషయంలో మాత్రం నేను ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటా. కానీ దేవుని ఎడల తప్పు చేసినప్పుడు మాత్రం కొంచెం శిక్ష విధిస్తా. దేవుని ఎదుట దేవుని సాక్ష్యానికి భంగకరం, దేవుని నామానికి దూషణ అని కూడా భయం లేకుండా నా ఎడల తప్పు చేస్తే నేను అందుబాటులోకి వెళ్తా, ఇంకా దగ్గరికి వెళ్తా, క్షమించమని అడుగుతారేమో అని. నా ఎడల తప్పు చేస్తే తప్పించుకొని తిరగను. కానీ దేవుని నామానికి దూషణ కలిగే విధంగా, దేవుని నామానికి అవమానం కలిగే విధంగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తిని మళ్ళా నేను క్షమించి సామీప్యంలోకి తీసుకున్నాను అనుకో, సంఘానికి దేవుని భయం పోతుంది, సంఘానికి దేవుని భయం పోతుంది. ఏం పర్వాలా, మనం ఏ గడ్డి తిని ఎక్కడ రోడ్డు ఎక్కి ఏ లేక వ్యవహారం చేసినా చాలేమన్నా రాని అంటాడే. అంటే అప్పుడు పవిత్రత కోల్పోయిన సంఘం అయిద్ది, నైతిక విలువలు లేని దిగజారుడు సంఘం అయిద్ది. కాబట్టి సంఘం యొక్క పవిత్రత కాపాడబడినట్లు ఖచ్చితంగా సంఘాన్ని ఎఫెక్ట్ కలిగించే విధంగా, సాక్ష్యానికి డ్యామేజ్ చేసే విధంగా, దేవుని నామం దూషణ పాలయ్యే విధంగా కానీ ప్రవర్తిస్తే ఆ వ్యక్తికి బహిరంగ శిక్ష తప్పదు. నా దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగినా నేను కాదు, దేవుడు నిన్ను క్షమించాలి. రెండవది, ఏ సభ్య సమాజం ముందు, ఏ సంఘం ముందు నువ్వు తేడా పడ్డావు, సంఘం అంతా క్షమించాలి నిన్ను. నేను ఒక్కడిని క్షమిస్తే అంటే నువ్వు సంఘం ఎదుట తప్పు చేశావు. నా మట్టుకు నా ఎదుట నువ్వు తప్పు చేస్తే నేను క్షమిస్తే అయిపోతుంది. కానీ సంఘం ముందు తప్పు చేసినప్పుడు సంఘం మొత్తం కలిసి క్షమిస్తేనే నీ క్షమాపణ.
అందుకే బరి తెగించి రోడ్డు ఎక్కకుండా జాగ్రత్త పడాలని చెబుతుంది. అంటే రహస్య పాపాలు చేయమంటున్నానా? అది తగదు. బరి తెగించి ఏముందిలే, గుర్తుపెట్టుకోండి, దేవుడన్నా అయ్యా తేడా పడ్డానంటే సరే పో అంటాడు, కానీ సమాజం అనదు, సమాజం అనదు, క్షమించదు సమాజం. దేవుని సంఘం అన్న పోనీలు అనుకుంటుందేమో కానీ అన్ని సమాజం అసలు క్షమించదు. అందుకే బరి తెగించకుండా జాగ్రత్త పడాలి.